శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గురుభ్యో నమః. ఆత్మీయులారా, పరమ పూజ్యులైన భరద్వాజ master గారి శ్రీచరణములకు నమస్కరించుకొని వారి హృదయవాసి అయిన సచ్చిదానంద సమర్థ సద్గురుడైన స్వామివారిని, అందరు మహాత్ములను, అందరు దేవతలను, సృష్టిలో ఉండే సమస్త జీవులను వారి రూపంగా భావించి నమస్కరించి ఈనాటి సత్సంగం మనం చేసుకుంటున్నాం. ఈరోజు రెండు విశేషాలు ఉన్నాయి. ఒకటేమిటంటే, భరద్వాజ master గారు చాలా శ్రద్ధగా ప్రతినిత్యము చేసిన పనులలో పూజ ఒకటి. ఆయన ప్రతినిత్యము విద్యానగర్లో ఉన్న రోజుల్లో ప్రతి వాళ్ళు చూశారు. ఏడు గంటలు ప్రాంతంలో ఖచ్చితంగా ఆయన పూజ చేసేవారు. ప్రతి మనిషి శ్రద్ధగా పూజ చేస్తే ఒకటి హృదయ శుద్ధి, రెండు ఏకాగ్రత, మనోనైర్మల్యం ఏర్పడతాయి. ఆ విధంగా మనము భక్తి యోగాభ్యాసంలోకి లాగబడతాము, అది మనకు ఉపయోగపడుతుంది అని పదే పదే చెప్పేవారు. ఆయన కూడా ఆచరించేవారు.
అసలు పూజను ఇలా చేస్తారు, పూజ వెనక భావం ఇలా ఉండాలి అనేది మనం కానీ మనలాంటి ఎంతోమంది కానీ ఆయన దగ్గరే చూసాం. చాలా శుద్ధంగా, ఫ్రెష్గా, చాలా చాలా ఇంకా చెప్పడానికి వీలు లేనంత గొప్ప భక్తితో ఆయన ముఖమంతా భక్తిభావ స్ఫోరకంగా ఉండేది. ఆ విధంగా master గారు పూజ చేసేవారు. మనకు అనిపించిన మరో విషయం ఏంటంటే, మన ఇంటి దగ్గర మనం ఎంత ప్రయత్నం చేసినా నిలవని మనసు, నిలవని సాయి రూపం మాస్టారి గదికి గన వెళ్ళి కూర్చున్నామంటే ఏమాత్రం కనుల ముందు నుంచి కదలదు. దృష్టి మొత్తం సాయి రూపం మీద లగ్నమై ఆయనకు సంబంధించినటువంటి కళ్యాణకరమైనటువంటి విషయాల మీద, లీలల మీద లగ్నం అవుతుంది. మనసంతా గొప్పగా ఏకాగ్రమై ఆ సంతోషాన్ని మనకిస్తుందన్నమాట. మాస్టారి సాన్నిధ్యపు ప్రభావం అది. అక్కడ ఆయన మెల్లగా మొట్టమొదట కొన్ని స్తుతులు చదివి, ఆ తర్వాత స్కాంద పురాణంలో ఉన్నటువంటి శ్రీ గురుగీతలోంచి ఒక ఇరవై శ్లోకాలు తీసుకొని చదివేవారు. ఆ శ్లోకాలు ఎందుకు అంటే గురువు యొక్క విశిష్టతను, ఆయన యొక్క సమస్త కళ్యాణ గుణాలను జ్ఞాపకం చేసుకోవడానికి. వెంటనే అలా కూర్చోగానే మాస్టారు అచింత్యావ్యక్త రూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధార మూర్తయే బ్రహ్మణే నమః. యదంఘ్రి కమలద్వంద్వం ద్వంద్వతా పరివారకం తారకం భవసింధోశ్చ తం గురుం ప్రణమామ్యహం. మన్నాథ శ్రీ జగన్నాథో మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. కాశీక్షేత్రం నివాసశ్చ జాహ్నవీ చరణోదకం గురుర్విశ్వేశ్వర సాక్షాత్ తారకం బ్రహ్మ నిశ్చయ. ఇలా గంగా ప్రవాహంలాగా ధారగా సాగిపోయేది. అది సాయి సాక్షాత్తు ఆ గురుదేవుల వారు అక్కడే ఉండి శ్రద్ధగా ఆలకిస్తున్నట్టుండేది. ఆ విధంగా గురువుని గురించి కొంతసేపు ఆ స్మరణ జరిగిన తర్వాత మెల్లగా ఆయన పురుష సూక్త విధానంలో షోడశ ఉపచార పూజ చేసేవారు. పదహారు ఉపచారాలను చాలా శ్రద్ధగా చేస్తూ మధ్యలో అంగపూజ, దాంతోపాటు నామావళి కూడా మహాస్ఫూర్తిదాయకంగా చేసేవారు. అది పూర్తవడానికి సుమారు ఒక గంట సేపు పట్టేది. నలభై ఎనిమిది నిమిషాల నుంచి గంట సేపు వరకు పట్టేది. అక్కడ Baba కూర్చున్నారు. తన గురుదేవుల వారికి చాలా శ్రద్ధగా సకలోపచారాలతో మానసికంగాను భౌతికంగాను ఆయన పూజిస్తూ ఉంటారన్నమాట. మొట్టమొదట గురు బ్రహ్మస్తోత్రం చెప్పుకొని వెంటనే ఆవాహయామి ఆయన స్పష్టంగా ఉంటారు. మరి అక్కడే ఉన్నటువంటి మహానుభావుల గురించి ఆవాహయామి ఎందుకు? కాదు కాదు, మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి నేను ఈ క్షణాన ఆయన పూజలోనే స్ఫూర్తిదాయకంగా ఉంటాను, మిగతా విషయాలు నాకు ముఖ్యం కాదు అని ఆ నిశ్చయం కోసం ఆవాహయామి, ఆసనం సమర్పయామి. మనకు చాలామందికి మనకెంతో ఆత్మీయులను కూడా సరిగా గౌరవించడం చేతరాదు. ఆ గౌరవం మానసికంగా అయినా సరే గురుదేవుల వారికి చేసి అటువంటిది మన సంస్కారంలో కావడానికి అది ఉపయోగపడుతుంది. ఎవరినైనా ఆదరించి పెద్దల్ని ఇంటికి పిలిస్తే వారిని మనకున్న వీలైనంతటి ఉత్తమమైన ఆసనంలో కూర్చోబెట్టి మన హృదయ సింహాసనంలో అధిష్ఠితం చేయటం సంస్కారం. తర్వాత పాదయో పాద్యం, హస్తయో అర్ఘ్యం, ఆచమనీయం. ఆచమనీయం అంటే తాగడానికి నీరు. తర్వాత స్నానం అయిన తర్వాత ఒక రెండు గుడ్డలను సమర్పించటం, వస్త్రయుగ్మం. దేశం కనుక కట్టుకోవటానికి ఒకటి, కప్పుకోవటానికి ఒకటి, రెండు ఇవాళ. అయిపోయిన తర్వాత యజ్ఞోపవీతం, తర్వాత పుష్పై పూజయామి. అప్పుడు ఆయన అద్భుతమైన రూపాన్ని పాదాల నుంచి నేత్రాల వరకు శ్రద్ధగా చూస్తూ చేసే పని అంగపూజ. ఓం తీర్థపాదాయ నమః పాదౌ పూజయామి, బలాయ నమః జంఘే పూజయామి, ఆధారభూతాయ నమః జానుని పూజయామి. ఇట్లా వారు ఆ కళ్యాణ గుణమైనటువంటి వారిని చూస్తూ కరుణాజలనిధయే నమః నేత్రౌ పూజయామి, శాస్త్రానుసారిణే నమః కర్ణౌ పూజయామి అని చెబుతూ అంతకుముందు వారి వరదాభయ హస్తంతో మనను అనుగ్రహిస్తున్నట్టు కూడా భావన చేస్తూ ఆ తర్వాత నామావళి చేసేవారు. ఆ నామావళి అలా కొనసాగేది. అది అయిన తర్వాత తృప్తిగా మనస్సును గురుమయంగా నింపుకొని అప్పుడు ఆయన ధూపం, దీపం, నైవేద్యం, అక్కడ మన పంచప్రాణాలను సమర్పించటం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం పూర్తిగా అంతవరకు అయ్యాక పూర్తిగా అనన్యమైన హృదయంతో మంత్రపుష్పం హృదయాన్ని సమర్పించటం, సప్రదక్షిణ నమస్కారం, ఆత్మ సమర్పణం, అంతటితో విధులు పూర్తయిపోతాయి. ఆ విధంగా సమస్త రాజోపచార దేవోపచార భక్త్యుపచార శక్త్యుపచార పూజాం సమర్పయామి అంటూ చిట్ట చివరికి ఇదిగో దీనివల్ల వచ్చిన పుణ్యం కూడా ఓ తండ్రి మీకే సమర్పిస్తున్నానని సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు అని సమర్పించేవారు.
ఎంత బాగుండేదంటే ఆ పూజ విధి పూర్తయిన తర్వాత అది మనసులో అలా ఆకట్టుకుని అలాగే ఉండేది. పూజ అంటే ఇలా చేయాలి, పూజ పట్ల భక్తిని ఇలా కలిగి ఉండాలి అనే అందుకు ఒక అద్భుతమైనటువంటి నిదర్శనాపూర్వకమైన ఉదాహరణగా master గారు ఎప్పుడు నిలిచి ఉంటారు. కనుక ఎప్పుడన్నా అవకాశం ఉంటే ముందు మనం నేర్చుకుని మన బిడ్డ బిడ్డల తరము అలా పూజను నేర్పించగలిగితే గొప్ప వారసత్వం, ఋషి వారసత్వం, ధర్మ వారసత్వం, భరద్వాజ మాస్టారి వారసత్వం, సాయి వారసత్వం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఆ విధంగా మనందరి హృదయాలు ప్రేరేపించబడాలని ఆ మహానుభావుడికి వారి శ్రీచరణాలకు నమస్కారం చెప్పి ప్రార్థిస్తాం. ఇకపోతే ఇక రాబోయే పూర్ణిమ మంగళవారం తరువాత వచ్చే మంగళవారం రాత్రి బుధవారంను వచ్చేటువంటి పూర్ణిమ నాగేటి పూర్ణిమ అంటారు. ఆ పూర్ణిమ రోజున పాకలపాటి గురువు గారు జన్మకొచ్చారని ప్రసిద్ధి. అంటే ఆ సత్పురుషుడు జయంతి అన్నమాట ఆ రోజు. ఆయనను జ్ఞాపకం చేసుకోవటం మనకెంతో సంతోషదాయకం. ప్రపంచ మానవులలో మహనీయుల చరిత్రలలో తనదైన ఒక ప్రత్యేకత కలిగిన మహానుభావుడు ఎవరంటే ప్రతివారు మహానుభావులు గొప్పవాళ్లే. వాళ్ళలో ఎవరికి వారు ప్రత్యేకతను సంతరించుకున్నవారు. అలాంటి వారిలో పాకలపాటి గురువు గారు ఒకరు. ఈ పవిత్ర సందర్భంగా మనం చెప్పుకోదలసిన విషయం ఏంటంటే, పై జయంతి నాటికి మనం పాకలపాటి గురువు గారి శుభ చరిత్రను వెలయించుకోవటానికి సంకల్పం చేసుకొని వారి పాదాలను నమస్కరించుకొని మన గురుదేవుల వారిని స్మరిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా పై సంవత్సరంలోగా వారి దివ్య చరిత్ర మనందరి చేతుల్లో ఉంటుందని మన విశ్వాసం, ఉండాలని మన కోరిక, అభిలాష. ఇకపోతే మరొక చిన్న విన్నపం ఏంటంటే, మనము మనదైనటువంటి రీతిలో మనం ఇప్పుడు చేస్తున్న కార్యక్రమాలను వీలైనంత విస్తరిస్తామనే ప్రయత్నంలో ఉన్నాం. ఈ సత్సంగం వింటున్న మీరెవరైనా సరే మనం విస్తరించదలుచుకున్న వెంకయ్య స్వామి వారి పరిశోధనలో, అదేవిధంగా Baba వారికి సంబంధించిన సత్సంగము, దానికి సంబంధించిన వివరణలో, గ్రంథ రచనలో, పల్లెల్లోనూ ఇతరంగా కూడా మనం నిర్వహించదలుచుకున్నటువంటి సత్సంగ స్ఫూర్తిలో వీటిలో మీరు ఎవరైనా గన భాగం కాదలుచుకుంటే ఒకసారి సంప్రదించండి. ఆ విధంగా మనందరం కలిసి ఎల్లలోకము ఒక్క ఇల్లై వర్ణభేదములెల్ల కల్లై అందరం కలిసి సాగిపోదాము అని మనందరికీ మనకు మనమే ఇచ్చుకునే పిలుపిది. ఇది పిలుపు, మనందరికీ మేలు కొలుపు. ఆ విధంగా ఆహ్వానం తెలియజేస్తూ సత్సంగం కొనసాగించుకుందాం. ప్రస్తుతం మీలో ఉండే పరమాత్ముడికి నమస్కారం. సెలవు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय. गुरुदेव दत्त సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.